అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం వయసుతో పాటు జ్ఞానం, విజ్ఞానం పెంపొందించుకోవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. జీవితంలో మనిషి తక్కువ తప్పులు చేసి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా వయసు పెరుగుతున్నట్టుగా జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని కూడా పెంపొందించుకోవాలి. అంటే నాలెడ్జ్ పెంచుకోవాలి, at the same time scientific thinking అనేది కూడా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే మనిషి ఈ రెండు అలవాటు చేసుకోగలిగాడో లేదా ఈ నాలెడ్జ్ని పెంచుకోగలిగాడో జీవితంలో చాలా తక్కువ తప్పులు చేస్తూ అందరినీ మెప్పించేలాగా తను ఎంచుకున్నటువంటి రంగంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళటానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే వయసు తక్కువగా ఉన్నప్పుడు పిల్లవాడి కింద లెక్కేస్తారు మనల్ని. ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా క్షమించే వాళ్ళు ఉంటారు. చిన్నపిల్లవాడు చేశాడు, తెలియక చేశాడు, తెలిస్తే చేస్తాడా అనేటువంటి ఆలోచన ఉంటుంది. కానీ వయసు పెరిగే కొలది మనం చేస్తున్నటువంటి ప్రతి దాన్ని తప్పు పట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. క్షమించే వాళ్ళు చాలా తగ్గిపోతూ ఉంటారు. కుటుంబ సభ్యులకు తప్పదు కాబట్టి ఓకే, కానీ అంటే నీకు తెలియకే చేసావా, తెలియకుండానే చేసావా, తెలిసి తప్పు చేసావు, ఎందుకంటే నీ వయసు ఉంది కదా, నువ్వు తెలియకుండా తప్పు ఎందుకు చేస్తావు, నీకు తెలిసి నువ్వు తప్పు చేసావు అనేటువంటి మాటలు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం పెరుగుతున్నటువంటి వయసుకు అనుగుణంగా మన జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మన ఆలోచన ధోరణిని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి, పెంపొందించుకునేటువంటి ప్రయత్నం చేయాలి. చేయాలి అని అంటే మనిషికి ఆలోచన ఓ సిస్టమేటిక్గా జరగాలి. అంటే విశ్లేషణాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. అంటే ప్రతి విషయాన్ని పరిగణలో తీసుకోవటం, విశ్లేషించుకోవటం, అది ఎవరైనా ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్న మాటలు కానీ, జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ, జరిగినటువంటి సంఘటనలు కానీ విశ్లేషించుకోగలిగినటువంటి సామర్థ్యాన్ని మనిషి అలవాటు చేసుకోగలగాలి. సో ఈ విశ్లేషణాత్మకమైనటువంటిది ఉండాలి. లాజికల్ థింకింగ్ ఉండాలి. అంటే తర్కం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇలా జరిగింది, ఏ లాజిక్తో ఇలా జరిగింది, ఇలా జరగడానికి కారణాలు ఏంటి, ఇటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలగాలి. అట్ the same time పాజిటివ్గా ఆలోచించడం, పాజిటివ్ థింకింగ్, సానుకూలమైనటువంటి ఆలోచన ధోరణి, ఇది కూడా మనిషి జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంపొందించడానికి ఉపయోగపడేటువంటి ఆలోచన ధోరణి. సో ఆ విధమైనటువంటి పాజిటివ్గా అంటే ప్రతి దాంట్లోనూ తప్పును చూసేటటువంటి కోణం కానీ లేదా ఇబ్బందిని చూసేటటువంటి కోణం కానీ కాకుండా మంచిని చూసేటటువంటి ఆలోచన ధోరణికి మనిషి రాగలిగితే ఖచ్చితంగా ఆ మనిషి ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారవుతాడు. తప్పుల్ని తక్కువ చేయడానికి ఒక అవకాశం అనేది ఉండేటటువంటి ఆలోచన ధోరణి అవుతుంది అది.
సో అలాగే వ్యూహాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి, స్ట్రాటజిక్ థింకింగ్, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు లేదా సమస్యలు చుట్టుముట్టినప్పుడు దాని నుంచి ఏ రకంగా బయటపడగలిగినటువంటి ఆలోచన ధోరణి మనిషికి ఉండాలి. ఈ వ్యూహాత్మకమైనటువంటి ఆలోచన ధోరణి ఖచ్చితంగా నీకు జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంపొందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనిషి నేర్చుకునేటువంటి క్రమంలో ఒక నిత్య విద్యార్థిగా ఉన్నప్పుడు జ్ఞానానికి విజ్ఞానానికి లోటే ఉండదు. అంటే ప్రతిదీ తెలియనటువంటి విషయం నాకు తెలియదు అని అంగీకరించి ఎవరి దగ్గర నుంచి అయినా సరే నేర్చుకోవడానికి సంసిద్ధంగా ఉండాలి. అది మనిషికి ఉండాల్సినటువంటి లక్షణం. ఒక నిత్య విద్యార్థిగా తెలియనటువంటి ప్రతి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం మనిషి చేయగలగాలి. మంచి వ్యక్తులతో మన యొక్క పరిచయాలు, అంటే మంచి మంచి పనులు చేసి తెలివైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, లేదా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తున్నటువంటి వ్యక్తులు మన చుట్టూ బోల్డు మంది ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఎన్నో ఎదురుదెబ్బలు తిని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిన వాళ్ళు, పేదరికం నుంచి చక్కగా చదువుకుని ఒక ఉద్యోగం సంపాదించి ఈరోజు ఒక చక్కటి జీవితాన్ని లీడ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. లేదా సమాజ హితం కోసం పనిచేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఈ సమాజ హితం కోసం పనిచేసే వాళ్ళతోనూ, మంచి ఆలోచనలు, మంచి పనులు చేసేటటువంటి వాళ్ళతోనూ కనుక మనం పరిచయాలు పెంచుకొని వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడేటువంటి ధోరణి ఎలా ఉంది, వాళ్ళు దేన్నైనా ఏ విధంగా విశ్లేషించుకుంటారు, ఏ కోణంలో చూస్తారు, ఇటువంటివి కూడా మనం అబ్జర్వ్ చేయడం ద్వారా ఖచ్చితంగా మన యొక్క జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక చదువు ఒక్కటి ద్వారానే మనిషి అన్నీ సంపాదించేస్తారంటే అన్నీ సంపాదించలేడు. చదువు ఎంతవరకు ఆ సిలబస్లో ఉన్నదాన్ని చదువుతాం, దాన్ని ఎగ్జామ్లో రాస్తాము, నీకు ఒక ఉద్యోగం రావడానికి వరకు ఉపయోగపడుతుంది. చదువుతో పాటు లోక జ్ఞానం నేర్చుకోగలగటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం ఇక్కడ. సో ఈ లోక జ్ఞానం తెలియాలి అని అంటే సమాజంతో మనం మమేకమై అవ్వాలి, సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని పరిశీలించాలి, ఇవన్నీ మనం చేయాలి. అలాగే మన వ్యక్తిగతంగా మనం చేసినటువంటి పనులు, దానివల్ల వచ్చినటువంటి ఫలితాలు, మంచి జరిగిందా చెడు జరిగిందా, ఏం చేస్తే ఏ అనుభవం మనకు ఎదురైంది, ఏ సక్సెస్ వచ్చింది, ఏ అపజయం వచ్చింది, ఇది కూడా మనం ఒక గుణపాఠం కింద మనం తీసుకోగలగాలి. ఏం చేస్తే తప్పులు జరిగినాయి, ఏం చేస్తే ఓడిపోయాం, ఏది చేయకూడదు అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ నిత్యం మనం ఏదో ఒక విషయం నేర్చుకునేటువంటి ప్రయత్నం, గుణపాఠాలని నేర్చుకునేటువంటి ప్రయత్నం, మళ్ళీ ఆ తప్పులు చేయకుండా ఉండేటటువంటి జీవన విధానం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అలాగే మానవ సంబంధాలని ఎక్కడ దెబ్బ తీసుకోకుండా మన యొక్క ప్రవర్తన ఉండాలి, మన మాట తీరు ఉండాలి.
ఇవన్నీ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి నాలెడ్జ్ అనేది మనం గెయిన్ చేయగలుగుతాం. అంటే అనుభవపూర్వకంగా వచ్చినటువంటిది లేదా అనుభవజ్ఞులు చెప్పినటువంటి మాటలు, అంటే పెద్దవాళ్ళని గౌరవించేటటువంటి తీరు, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలనేటువంటి తపన తాపత్రయం, ఏదైనా మనకు తెలియకపోతే తెలియలేదు అని అడగటం అది చాలా అవసరం. ప్రశ్నించేటటువంటి తత్వం, ఏంటిది ఇలా ఉంది, ఏంటి ఇలా జరిగింది అనేటువంటిది మనం తెలుసుకోగలిగినటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే సమాజంలో జరుగుతున్నటువంటి చాలా విషయాలు ఉంటాయి, చాలా వాటిని మనం నెగ్లెక్ట్ చేసేస్తాం. ఆ తెలిసినటువంటి విషయాలు అంటే డైలీ జరుగుతున్నటువంటి విషయాలు, ఆ న్యూస్లో వచ్చినవి కానీ, లేకపోతే మనం చదువుతున్నప్పుడు పేపర్లో చదివినటువంటి విషయాలు కానీ, మన సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ ఒకసారి పరిశీలన చేయాలి. ఎందుకు ఇలా జరిగింది, ఏ కారణంతో ఇలా జరిగింది, మనకు సంబంధం లేదు అని వదిలేస్తే నాలెడ్జ్ పెరగదు. ఖచ్చితంగా మనకి సంబంధం ఉంది, సమాజంలో మనం ఒక వ్యక్తులం. ప్రభుత్వం నుంచి ఏదన్నా ఒక పొరపాట్లు జరిగినా, ఒక తప్పు జరిగినా మనకు తెలిసి ఉండాలి. ప్రభుత్వం ద్వారా ఒక మంచి జరిగినా మనకు తెలిసి ఉండాలి. ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి అనేటువంటి అబ్జర్వ్ చేయాలి. మనం కేవలం ఒక ఓటేసి కూర్చుంటాం అంటే జ్ఞానం విజ్ఞానం రాదు. ఓటు వేయడంతో పాటు ప్రభుత్వాల యొక్క పనితీరును మనం ఒకసారి పరిశీలించుకుంటూ ఉండాలి. వ్యక్తుల యొక్క మాటలు కానీ, వ్యక్తుల యొక్క ప్రవర్తనలు కానీ, పార్టీల మాటలు కానీ, పార్టీల యొక్క ప్రవర్తనలు కానీ అన్నిటినీ మనం అబ్జర్వ్ చేసేటటువంటి తత్వానికి రావాలి. మనిషికి ఉపయోగపడనటువంటి సబ్జెక్ట్ అంటూ ఏదో ఉండదు. రైతాంగం పడుతున్నటువంటి ఇబ్బందులు మనకు తెలిసి ఉండాలి. నువ్వు వ్యాపారస్తుడు అయి ఉండొచ్చు, అయినా కూడా అది ఏం జరుగుతుంది, ఆ పర్టికులర్ సెక్టార్కి ఏం జరుగుతుంది, మనకి అన్నం పెట్టేటటువంటి రైతుకి ఏం జరుగుతుందో తెలుసుకోగలగాలి. అలాగే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకోగలగాలి. రాజకీయ నాయకుల విషయాలు తెలుసుకుంటూ ఉండాలి. ఫైనాన్షియల్గా బ్యాంకింగ్ రంగం యొక్క తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఏంటి పరిస్థితి అనేటువంటి తెలుసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మనం తెలిసినప్పుడే వ్యక్తిగతంగా మనం కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అది ఉపయోగపడుతుంది ఈ నాలెడ్జ్ అనేది. నువ్వు ఓటేసేటప్పుడు ఇవేమీ పరిశీలించకుండా ఎవరికి ఓటేస్తావు? కులాన్ని చూసి ఓటేస్తావా, మతాన్ని చూసి ఓటేస్తావా, లేకపోతే ఏంటి మన ప్రాంతాన్ని చూసి ఓటేస్తావా? ఇలాగే జరుగుతుంది కదా. అంటే మనకి ఒక అవగాహన మనం కల్పించుకోవట్లా. అలాగే ఒక నిర్ణయం తీసుకోవాలి, ఫైనాన్షియల్ డిసిషన్ తీసుకోవాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలో తెలుసుకోవాలి, లేదా ఏ బ్యాంకులో డబ్బులు దాయాలో తెలియాలి, లేదా ఎవరి నుంచి లోన్ తీసుకోవాలో తెలియాలి. తెలియాలంటే మనకు జ్ఞానం, పరిజ్ఞానం, విజ్ఞానం అనేది ఉండాలి. లేకపోతే ఎలా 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 నిర్ణయాలు తీసుకోగలుగుతాం? అలాగే మనుషుల యొక్క మనస్తత్వాలు తెలియాలి. మనుషులకు మనస్తత్వాలు తెలియాలని అంటే నువ్వు సమాజం చదవాలి. చదివినప్పుడే కదా నువ్వు ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు విషయాలు తెలిసేది. అందుకని ఈ విశాలమైనటువంటి ప్రపంచంలో మనిషి బ్రతకాలి అని అంటే, రకరకాల మనుషుల మధ్యన బ్రతకాలి అని అంటే ఖచ్చితంగా నీకు ఆ నాలెడ్జ్ అనేది ఉండాలి, లోకజ్ఞానం అనేది ఉండాలి.
ప్రతిదాన్ని ఆలోచించేటటువంటి తీరు మనం తెలుసుకోగలగాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. తక్కువ తప్పులు చేయాలి మనిషి అన్నవాడు. ఎందుకంటే తప్పులు చేసి వ్యక్తిత్వాన్ని పాడు చేసుకోవటం, పొరపాటు నిర్ణయాలు తీసుకోవడం, లేదా ఏ నిర్ణయం తీసుకోవాలని ఎదుటి వ్యక్తుల మీద ఆధారపడేటటువంటి పరిస్థితికి వచ్చేయటం ఇవి కాదు. ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తి తన కాళ్ళ మీద తను నిలబడడం అంటే సంపాదన ఒకటే కాకుండా ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగినటువంటి స్థాయికి మనిషి రాగలగాలి. ఒక పరిపూర్ణమైనటువంటి వ్యక్తి అప్పుడే అవుతాడు. అంతేకాని నాకు సంబంధం లేదు, ఇది నాకు సంబంధించినటువంటి విషయం, ఇది నా ఏరియా కాదు, నాకెందుకు ఈ తలనొప్పి, తలనొప్పి పెట్టుకోమని ఎవరూ చెప్పం. జ్ఞానాన్ని పెంపొందించుకోమని చెప్తున్నాం. మనకు అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చడం కూడా తప్పే, నేను కాదంటలా. కానీ తెలుసుకోవడం తప్పేం లేదు కదా, విశ్లేషించడం తప్పేం లేదు కదా. ఈరోజు ఏంటంటే ప్రతీదీ కూడా విపరీతమైనటువంటి ప్రాపగండాలు జరుగుతూ ఉన్నాయి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. జరుగుతున్నప్పుడు మనం ఒకసారి అబ్జర్వ్ చేయడంలో తప్పేం లేదు కదా, ఏది వాస్తవం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయడంలో తప్పేం లేదు కదా. ఖచ్చితంగా చేయాలి కూడా మనిషి అనేటువంటి వ్యక్తి. జ్ఞానం ఊరకనే రాదు. అన్నిటినీ పరిశీలించినటువంటి వ్యక్తి జ్ఞానవంతుడు అవుతాడు. అందుకని అటువంటి ఆలోచన ధోరణి మనం రావాలి. మనం ఆలోచన ఎలా ఉందో ఒకసారి ఆలోచించుకోండి. సంకుచితమైనటువంటి ఆలోచనలో ఉండిపోయామా, విశాలమైనటువంటి దృక్పథం కలిగినటువంటి ఆలోచనలోకి వచ్చామా? కొన్ని వెంట వెంటనే నిర్ణయాలు తీసుకునే ఉండవు, కొద్దిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి, విశ్లేషించుకునే నిర్ణయాలు తీసుకోవాలి, వ్యూహాత్మకంగానే నిర్ణయాలు తీసుకోవాలి. అవన్నీ మనం మాట్లాడేటప్పుడు కూడా ఎదుటి వ్యక్తి ఏదో మాట్లాడితే మనం ఏదో మాట్లాడడం కాదు, ఎదుటి వ్యక్తి మాట్లాడుతున్నటువంటి తీరు ఏం ఆశించి మాట్లాడుతున్నాడు అనేది కూడా తెలుసుకోగలగాలి. నేను పొగిడేస్తే నువ్వు పొంగిపోవటం, నేను విమర్శిస్తే కుంగిపోవడం ఇవి కాదు. నిన్ను ఎవరైనా విమర్శించినా సరే ఆ విమర్శను తీసుకోవాలని అంటే నీ దగ్గర జ్ఞానం ఉండాలి. ఎందుకని అలా అన్నారు, అందులో వాస్తవాలను ఏంటి అనేటువంటి విశ్లేషించుకోగలిగినటువంటి స్థాయి నీ దగ్గర ఉండాలి. ఆ విమర్శ నుంచి బయటపడాలంటే వ్యూహాత్మకమైనటువంటి ఆలోచన నీ దగ్గర ఉండాలి. సమాధానం చెప్పేటటువంటి తీరులో నీకు తెలియాలని అంటే నీకు మాట్లాడేటువంటి తీరు తెలియాలి. అందుకని మనం పెరుగుతున్నాం కదా, వయసు పెరిగిపోతుంది కదా అనేది కాదు, నేను చదివేసుకున్నాను కదా, నా దగ్గర పీజీలు ఉన్నాయి, డిగ్రీ ఉంది అన్నది కూడా కాదు. చదువుకి జీవితానికి చాలా వ్యత్యాసం ఉంది. చదువులో ఉన్నదంతా కూడా జీవితంలో ఉపయోగపడిపోదు. జీవితంలో మనం బ్రతకాలి అని అంటే ఒక మంచి వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకోవాలనన్నా, లౌక్యంగా పోవాలనన్నా మనకి జ్ఞానం విజ్ఞానం అనేది చాలా కీలకమైనటువంటి అంశాలు. కాబట్టి మనం ఎందుకురా వయసు వచ్చింది, ఏంటి ఉపయోగం నీకు అనేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. ఆడు ఏమీ చక్కబెట్టుకోలేడురా, చదువుకున్నాడు కానీ ఉద్యోగం చేస్తున్నాడు కానీ ఆడికి ఏమీ ఉపయోగం లేదు, బయటికి వెళ్ళి ఏదైనా చిన్న పని చేయమంటే చేసుకురాలేడురా అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. అది కరెక్ట్ కాదు. ఎంత వయసు వచ్చినా ఇంకా పేరెంట్స్ మీద డిపెండ్ అయ్యే వాళ్ళు ఉంటారు, ఏ నిర్ణయం తీసుకోలేరు, ఎటు తేల్చుకోలేరు. ఇవన్నీ కూడా సరైనటువంటి కాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు జ్ఞానాన్ని విజ్ఞానాన్ని వయసుతో పాటు పెంపొందించుకోండి. సమాజం ఎప్పుడు కూడా ఎక్కడ దొరుకుతారని చూస్తుంది, ఏ తప్పు చేస్తాడు ఏడు పట్టుకుందాం అనేటువంటి మనుషులు ఎక్కువ మంది ఉన్నారు ఈ సమాజంలో. వాడిని సరిచేసేటటువంటి ప్రయత్నం చేయరు తప్పు చేసేవాడిని. మరి ఇలా కాదురా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది.
అలాగే మంచి చేస్తే అప్రిషియేట్ చేసేవాళ్ళు కూడా ఎంతోమంది లేరు. ఎంతసేపు తప్పుని ఎతకడం, తప్పుని విమర్శించడం, తప్పుని ఏ రకంగా దొరుకుతాడో చూడటం, ఎంత దారుణంగా బయట పెట్టేయాలో అనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా సరే. అలాగే జరుగుతుంది సమాజంలో. అందుకని ఎవరికి కూడా దొరకకూడదు. దొరకకూడదు అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎప్పుడు కూడా మనిషి సమస్యలు వచ్చినప్పుడు చూద్దాంలే అనేటువంటి ఆలోచనతో మంచిది కాదు. జీవితం బాగున్నప్పుడే అన్నీ నేర్చుకోవాలి. ఎక్కడ ఇబ్బందులు లేనప్పుడే సమాజం గురించి తెలుసుకోగలగాలి, సమస్యల గురించి తెలుసుకోగలగాలి, పరిష్కారాల గురించి అన్వేషించుకోగలగాలి. చాలా జాగ్రత్తతో ఉండాలి. ఎప్పుడు ఏం జరిగినా దాని నుంచి మనం బయటపడగలగాలి. ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మనం బయటపడాలంటే మన దగ్గర ఏ విధమైనటువంటి జ్ఞానం ఉండాలి, విజ్ఞానం ఉండాలి. ఇటువంటి ఆలోచన ధోరణితో ఉండండి. ఎప్పుడు సైంటిఫిక్గా ఆలోచించండి. మూఢనమ్మకాలతో, మూఢ విశ్వాసాలతో, ఏదో ఎవరో చెప్పారనేటువంటి ధోరణితో, పర్లేదులే అనేటువంటి ధోరణితో కాకుండా చాలా చక్కటి ఆలోచన ధోరణికి మీరు అందరూ కూడా రావాలని ఆశిస్తూ ఉన్నాను. తక్కువ తప్పులు చేయండి. వయసుతో పాటు మన జ్ఞానం కూడా పెరుగుతుందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుంటూ జీవితాన్ని కనుక లీడ్ చేయగలిగితే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా ఉంటాం. ఏ రంగంలోనైనా నువ్వు విజయం సాధించి నిలబడడానికి ఒక అవకాశం కింద ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ విధమైనటువంటి ఆలోచన వస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.